Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మీరు చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మెగా DSCకి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. ఈ మెరిట్ లిస్ట్ సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అలాగనే మీరు చూసుకున్నట్లయితే కనుక మనకి AP DSC నుంచి మనం చూసుకున్నట్లయితే కనుక ఇంకొక వెబ్ నోట్ అనేటువంటిది కూడా రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కావాల్సినటువంటివి ఏమేమి తీసుకెళ్లాలనేటువంటి దానితో పాటుగానే మీరు చూసుకున్నట్లయితే కనుక జిల్లాలకు సంబంధించినటువంటి ఆయా వెరిఫికేషన్ సెంటర్ సంబంధించినటువంటి కలెక్టర్లు మనకి వెబ్ నోట్ అనేటువంటిది కూడా రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. అలా రకంగానే మెగా DSCకి సంబంధించినటువంటి మీ యొక్క పేరు అనేటువంటిది ఎలా చూసుకోవాలనేటువంటి దాన్ని కూడా మీకు తెలపడం జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం apdsc.apcfss.inలోకి మనం వెళ్ళి తర్వాత మనకి ఇట్లా పేజ్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఇందులో మనం స్క్రోలింగ్ అవుతున్నటువంటి message board mega DSC merit list అనేటువంటి దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే కనుక ఈ రకంగా మనకు వస్తుంది అనమాట అండి. పోస్ట్ కోడ్లు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. మొత్తం ఎన్ని పోస్ట్ కోడ్లు ఉన్నాయో ఆ పోస్ట్ కోడ్లకు సంబంధించినటువంటి దాన్ని ఇస్తూనే దానికి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటిది, స్టేట్ సంబంధించినటువంటి ర్యాంక్స్ అనేటువంటిది మీకు ప్రొవైడ్ చేస్తారనమాట అండి. మీరు దేనికైతే అప్లై చేసుకున్నారో, దేనికైతే మీరు ఎగ్జామ్ రాశారో దానికి సంబంధించినటువంటి దాంట్లోకి మీరు వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే కనుక మీరు చూసుకోవచ్చు అనమాట అండి. ఇది PET HS సంబంధించినటువంటి స్టేట్ వైజ్ ర్యాంక్ హోల్డర్స్ అనమాట అండి. ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక కేవలం ఒకటొక పేజ్ ఉంది కాబట్టి మీరు ఈజీగా గో త్రూ అయిపోవచ్చు. అయితే జోన్ 1, జోన్ 2, జోన్ 3లో ఇట్లా చూసుకున్నట్లయితే కనుక మీకు ర్యాంకు మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే కనుక PDF file అనేటువంటిది ఈ రకంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ PDF ఫైల్లో మీరు ఎలా మీ ర్యాంక్ చూసుకోవాలి, లేకపోతే మీరు ఎలా కనిపెట్టుకోవాలి, మీరు దాన్ని చూసుకోవాలనుకున్నట్లయితే కనుక సో దీన్ని నేను PDFని నేను ఎక్సెల్ షీట్ కింద నేను కన్వర్ట్ చేశాను అనమాట అండి. ఎక్సెల్ షీట్ కింద కన్వర్ట్ చేసినట్లయితే కనుక ఇక్కడ మీరు ఇక్కడ సెర్చ్ దగ్గర ఫైండ్ దగ్గర మీరు ఏదైనా ఒక పేరు, నేను జస్ట్ ఇక్కడ రవికుమార్ అనేటువంటి దాన్ని నేను జస్ట్ గోత్రుగా కొట్టాను అనమాట అండి, రవికుమార్ అనేటువంటి దాన్ని. సో ఇందులో కొట్టేసిన తర్వాత ఫైండ్ అనేటువంటి మనం కొట్టినట్టయితే కనుక మనకి ఇక్కడ ఆప్షన్స్ అనేటువంటిది వస్తుంది. ఆప్షన్స్లో చూసుకున్నట్లయితే మనకి ఫైండ్ ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసినట్లయితే కనుక సో ఇక్కడ ఫస్ట్ పేజ్లోనే మనకి ఒక రవికుమార్ పిన్నిటి అనేటువంటి వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక రవికుమార్ కావిటి అనేటువంటి వారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక రవికుమార్ బడగల అనేటువంటి వాళ్ళు. నెక్స్ట్ రవికుమార్ గంగరపు అనేటువంటి వాళ్ళు. నెక్స్ట్ రవికుమార్ పొట్నూరు అనేటువంటి వాళ్ళు. సో నెక్స్ట్ వాళ్ళ తండ్రి పేరు రవికుమార్ ఉన్నటువంటి వాళ్ళు. సో ఈ రకంగా మనకి రావడం జరిగిందనమాట అండి. ఈ రకంగా మీకు ఒకవేళ ఆ MERIT LIST సంబంధించినటువంటి ఎక్సెల్ షీట్స్ మీకు కావాలనుకున్నట్లయితే కనుక మీరు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఏ డిస్టిక్కి సంబంధించినటువంటిది మీరు కావాలనుకుంటున్నారు, ఏ జోన్కి సంబంధించినటువంటిది కావాలనుకుంటున్నారు, ఇటువంటి పూర్తి అప్డేట్ వివరాలు మీరు నాకు ఇచ్చినట్లయితే కనుక నేను మీకు దాన్ని పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. ఈ రకంగా మీరు ఈజీగా చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పీడిఎఫ్ ఫైల్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక చాలా ఎక్కువ పేజెస్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి సో ఇలా మీరు గోత్రూ అయినట్లయితే కనుక మీకు ఈజీగా ఉంటుంది అనమాట అండి. మీకు ఎందులో కావాలనుకున్నా కానీ మీరు నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి ఫైల్ అనేటువంటిది నేను మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి వెబ్ నోట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. APDSC సంబంధించినటువంటి మనకి ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ అనమాట అండి. ఈ ప్రెస్ నోట్ సంబంధించినటువంటి వివరణ అనేటువంటిది మీకు తెలుపుతాను అనమాట. ఈ ప్రెస్ నోట్ కూడా మీరు ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలనుకుని చూసుకున్నట్లయితే కనుక APDSC దాంట్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక మీకు కింద నోటిఫికేషన్ బులెటిన్ అనే నోటిఫికేషన్ కాదండి, మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేటువంటిది ప్రెస్ నోట్ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఈ ప్రెస్ నోట్లో మీకు DSC press note merit list అనేటువంటి దానికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేటువంటిది మీకు ఉంటుందన్నమాట. దీన్ని నేను మీకు ఇక్కడ పొందుపరచడం జరిగింది అనమాట అండి. సో ప్రెస్ నోట్ 22/8 నిన్నటి దినం మందు రావడం జరిగిందనమాట అండి. ఈ ప్రెస్ నోట్ అనేటువంటిది merit list DSC merit list విడుదల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 22/8న DSC merit list అనేటువంటిది సబ్జెక్టుల వారీగా, స్టేట్ వారీగా, జోన్ వారీగా, డిస్టిక్ వారీగా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది ఇది ఉంది. దీనికి సంబంధించినటువంటి మీకు ఆల్రెడీ తెలపడం జరిగింది. సో జోన్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఎవరైతే కన్సిడరేషన్ అంటే ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారికి సంబంధించినటువంటిది అనమాట అండి. సో వారికి వ్యక్తిగతంగా DSC login ద్వారా వాళ్ళ కాల్ లెటర్లు అనేటువంటిది అందజేయబడుతుంది. అంటే మీరు లాగిన్ అయ్యి మెగా DSCలో లాగిన్ అయ్యి ఐడిఎల్ ద్వారా మీకు అందజేయడం జరుగుతుంది అనమాట అండి. కాల్ లెటర్స్ అనేటువంటిది అందజేయడం జరుగుతుంది. ఎప్పుడు మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది అనేటువంటిది అందులో మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట అండి. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మనం తీసుకెళ్లాల్సినటువంటి చూసుకున్నట్లయితే కనుక ఒరిజినల్ సర్టిఫికేట్లతో పాటు ఇటీవల తీసుకున్నటువంటి కుల ధృవీకరణ పత్రం, గెజిటెడ్ అధికారితో ధృవీకరించినటువంటి 3 సెట్ల సర్టిఫికేట్ జిరాక్స్ కాపీలు, 5 పాస్పోర్ట్ సైజు ఫోటోలతో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుందన్నమాట అండి. అయితే ఇవేవైతున్నాయో వీటికి సంబంధించినటువంటి ఒరిజినల్స్ ఏవైతున్నాయో వాటిని స్కాన్ PDF files అనేటువంటిది వెబ్సైట్లో అప్లోడ్ చేసి ఫస్ట్ అప్లోడ్ చేసి దాని తర్వాత మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలని చెప్పేసి ఇందులో తెలపడం జరిగిందనమాట అండి. సో అభ్యర్థులు తమ కేటాయించినటువంటి తేదీ సమయానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు తప్పనిసరిగా హాజరు కావాలి. హాజరు కానీ లేదా అర్హత లేని అభ్యర్థులు అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుంది. అటువంటి సందర్భంలో తదుపరి మెరిట్ లిస్ట్ అనేటువంటిది అంటే బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటిది లేకుండా డైరెక్ట్గా సెలెక్ట్ అయినటువంటి వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తూ వారికి పోస్టింగ్స్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. ఇది మనకు వచ్చినటువంటిది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్ అనేటువంటిది ఇక్కడ మనకి వేయడం జరిగింది అనమాట అండి. పత్రికా సమాచారం నిన్నటి దినమందు వేయడం జరిగింది అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక apdsc.apcffss.inలో ఇచ్చినటువంటి ఇంటిమేషన్ ద్వారా కాపీలు చూసుకున్నట్లయితే కనుక ఈ ఏలూరు జిల్లాకు చెందినటువంటి వారు సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వట్లూరులో వీరి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది 25/8 గుర్తుపెట్టుకోండి. ఇది 25/8 వచ్చేసి సోమవారం రావడం జరిగింది అనమాట. సోమవారం రోజు వీరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నట్లుగా తెలపడం జరిగింది. ఇందులో క్లియర్గా ఏమేమి తీసుకురావాలనేటువంటిది మీకు మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక మీరు సదరు అభ్యర్థి తీసుకురావాల్సినటువంటి 3 సెట్ల అటెస్టెడ్ కాపీలతో పాటుగా ఒరిజినల్ సర్టిఫికేట్తో హాజరు కావాలని చెప్పి తెలపడం జరిగింది. వెరిఫికేషన్కు original SSC, inter, degree, post graduate, BEd, DEd, BPEd ఇవంటి ఇందులో మీకు ఏ ఏ సర్టిఫికేట్స్ ఉన్నా కానీ ఆ సర్టిఫికేట్స్తో పాటుగానే పండిట్ ట్రైనింగ్ సర్టిఫికేట్లు అన్నిటితో పాటుగా caste certificate, disabled certificate, study certificate, residential certificate, teacher ability test సంబంధించినటువంటి మార్కుల లిస్టు కాపీని, అదే రకంగా DSC హాల్ టికెట్ కాపీని, ఆధార్ కార్డు, బయోమెట్రిక్ అటెండర్ కొరకు 5 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అనేటువంటిది ఇవి తీసుకురావాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఎస్ఎస్సి ఒకటి, మీరు ఒకవేళ డిగ్రీ చదివితే డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివితే పోస్ట్ గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటిది. నెక్స్ట్ మీకు బీఈడి ఉంటే బీఈడి, పీఈడి ఉంటే పీఈడి, బీపీఈడి, నెక్స్ట్ డిఈడి, దీంతో పాటుగా పండిట్ ట్రైనింగ్ ఒకటి, నెక్స్ట్ మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, నెక్స్ట్ ఒకవేళ డిజేబుల్డ్ అయితే కనుక డిజేబుల్డ్ సర్టిఫికేటు, సదరం సర్టిఫికేట్ అంటారనమాట. నెక్స్ట్ స్టడీ సర్టిఫికేట్ మీకు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు మీరు తీసుకెళ్ళినట్లయితే మీకు ఏ విధమైనటువంటి డోకా లేకుండా ఉంటుందన్నమాట అండి. నెక్స్ట్ 10th వచ్చేసి టీఈటీ మార్క్స్ కాపీ ఒకటి, నెక్స్ట్ 17th వచ్చేసి DSC హాల్ టికెట్ ఒకటి, నెక్స్ట్ మీ ఆధార్ కార్డు. సో ఈ 18లో 18 తీసుకెళ్ళాలంటే 18 తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఎస్ఎస్సి అనేటువంటిది అందరికీ ఉంటుంది. డిగ్రీ లేకపోతే పీజీ ఏది ఉంటే అది ఇవ్వాలి. మీరు ఒకవేళ బీఎడ్ చేసినటువంటి అయితే బీఎడ్ ఇవ్వాలి, బీపీఈడి చేసినట్లయితే బీపీఈడి, డిఈడి అయితే కనుక డిఎడ్. మీ ఇందులో మీరు ఏది చేస్తే అది ఇవ్వాలి. ఒకవేళ పండిట్ చేసినట్లయితే పండిట్ కోర్స్ ఇవ్వాలి. నెక్స్ట్ మీ క్యాస్ట్ సర్టిఫికేట్. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే కనుక మీ డిజేబుల్డ్ సర్టిఫికేట్ ఒకటి కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ హాల్ టికెట్ అనేటువంటిది కావాల్సి ఉంటుంది. టెట్ సంబంధించిన ర్యాంకు, DSC హాల్ టికెట్ అనేటువంటిది, రెసిడెన్షియల్ సర్టిఫికేట్, ఇది నెక్స్ట్ ఆధార్ కార్డు. ఇవి తీసుకుని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే మీతో పాటుగా ఒక అభ్యర్థిని మాత్రమే సహాయకులుగా తీసుకురావాలి. అంటే కేవలం సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ కాకుండా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్తో పాటుగానే మీరు మీ యొక్క సహాయకులుగా ఒక పర్సన్ తీసుకెళ్ళచ్చు. అంటే మొత్తం ఇద్దరు వెరిఫికేషన్కి వెళ్ళేటువంటి ఛాన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట అండి. సో మీతో పాటుగా మీ సహాయకులుగా మీరు ఎవరైనా తీసుకెళ్ళచ్చు. మీ ఫాదర్ని కానీ, మీ మదర్ని కానీ, మీ బ్రదర్ని కానీ, మీ కొలీగ్స్ని, మీ తోటి వాళ్ళు కానీ, ఎవరైనా మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరైనా తీసుకెళ్ళేటువంటి ఛాన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మీరు చూసుకున్నట్లయితే కనుక ఇకపై ప్రతి ఏటా డిఎస్సి అనేటువంటిది ప్రతి ఏటా డిఎస్సి అనేటువంటిది చేస్తామన్నట్లుగా మంత్రి లోకేష్ గారు తెలపడం జరిగిందనమాట అండి. రాష్ట్ర స్థాయిలో చూసినట్లయితే కనుక మహిళలకు ఎక్కువ మటుకు రావడం జరిగిందనమాట అండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన చూసినట్లయితే కనుక టీజీటీలో టాపర్లు చూసుకున్నట్లయితే కనుక ఇంగ్లీష్లో వచ్చేసి 85.43 రమేశ్రీ వెలగాల, హిందీలో వచ్చేసి జి కౌశిక్ శాస్త్రి 88.53, సంస్కృతంలో చూసుకున్నట్లయితే కనుక తునికిపాటి భాను 93.6, తెలుగులో చూసుకున్నట్లయితే కనుక కల్లె మహేష్ బాబు 85.2, గణితంలో చూసుకున్నట్లయితే కనుక సుంకరణం విజయ్ 87.33, సైన్స్లో చూసుకున్నట్లయితే కనుక బి అనిత 77.89, సోషల్లో చూసుకున్నట్లయితే కనుక బొమ్మిడి దిలేష్ 84.2 రావడం జరిగిందనమాట అండి. పీజీటీలో టాపర్లు చూసుకున్నట్లయితే కనుక ఇంగ్లీష్లోకి వచ్చేసి వారణాసి లక్ష్మీ స్వరూప 87, హిందీలో చూసుకున్నట్లయితే కనుక రమేష్ రమకొలనుసు 93.5, సంస్కృతంలో చూసుకున్నట్లయితే కనుక తునికిపాటి భాను 94, నెక్స్ట్ తెలుగులో చూసుకున్నట్లయితే పట్నాల ధర్మారావు 85.5, బయాలజీలో శివకుమార్ 81.5, గణితంలో సుంకరణ విజయ్ 78.5, నెక్స్ట్ ఫిజికల్ సైన్స్లో బాలకిషోర్ 74.5, సోషల్లో కురుమాన నిరోష 85. సో ఇందులో చూసుకున్నట్లయితే ప్రిన్సిపల్ కేటగిరీలో చూసుకున్నట్లయితే కనుక చింతల గౌతమ్ గారికి 75.5 అనేటువంటిది హైయెస్ట్ మార్క్స్ అనేటువంటిది నిలిచి టాపర్గా నిలవడం జరిగిందండి. రాష్ట్రంలో టాపర్గా నిలవడం జరిగింది. శ్రీకాకుళం చెందినటువంటి అన్నేపు శేషాద్రి నాయుడు 96.3లో ఎస్జిటి టాపర్గా ఈయన నిలవడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మీరు చూసుకున్నట్లయితే కనుక డిఎస్సికి సంబంధించినటువంటి మనకి మెరిట్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ అవ్వడం జరిగింది. కొన్ని కొన్ని చోట్ల ఎక్కడెక్కడ మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. సో దీంతో పాటుగా మీరు చూసుకున్నట్లయితే కనుక అసలు ఆ వెరిఫికేషన్ టైంలో మనకి ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక సర్టిఫికేట్ల మీద చూసుకున్నట్లయితే కనుక పాస్పోర్ట్ సైజ్ దాని మీద గెస్టెడ్ ఆఫీసర్ సంతకం అనేటువంటిది ఉండాలన్నారు కదండి. సో ఈ గెస్టెడ్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఎవరు ఎవరు సంతకం చేయాలనేటువంటి దానికి సంతకం చేసేటువంటి వారికి గ్రీన్ పెన్ హోల్డర్ అయి ఉండాలి. సో ఎవరు సంతకం చేస్తే వర్తిస్తుంది అనేటువంటి వివరాలతోటి నేను నెక్స్ట్ ఇంకో 1-2 అవర్స్లో నేను మీకు వీడియో అనేటువంటిది అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. తప్పకుండా దాన్ని చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది, ఎటువంటి కంగారు లేకుండా మీకు ఉండడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి apdsc నుంచి వచ్చినటువంటి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్తో కూడినటువంటి video. Thanks for watching the video. మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినా మీకు వెంటనే దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటి తీయడం జరుగుతుంది అనమాట అండి. Thanks for watching the video. Have nice day. All the best for your certificate verification. Bye.